నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది విశాలాక్షి నగర్లో ఉన్న 2 BHK flat అండి. ఇది మనకి అప్రాక్స్గా 3.5-4 సంవత్సరాలు మాత్రమే. ఇదంతా మనకి హాల్ వస్తుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంది. ఇది సెకండ్ ఫ్లోర్ వస్తుందండి. హాల్ సైజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చిన్న బడ్జెట్లో కార్ పార్కింగ్తో ఇంత తక్కువ బడ్జెట్లో ఒక ఫ్లాట్ రావడము 2 BHK ఇదే ఫస్ట్ టైం అండి. ఓనర్ గారు అయితే వైజాగ్లో ఉండట్లేదు, అవుట్ సైడ్ ఉంటారు కాబట్టి మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి పెట్టారు. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, మంచి వెంటిలేషన్ వస్తుంది. 4x6 bed వేసి ఉందండి. అది కాకుండా మళ్ళీ దివానా కట్ వేసి ఉంది. అది కాకుండా మధ్యలో స్పేస్ కూడా మనకి ఎక్కువ వచ్చింది. ఇంకో 4x6 పట్టేంత స్పేస్ కూడా వచ్చింది. ఇది మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. అటాచ్డ్ బాత్రూంలో వెస్ట్రన్ మోడల్ కనిపిస్తుంది. బాత్రూమ్ సైజ్ అయితే లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఇక్కడ మనకి బాల్కనీ వస్తుందండి. బాల్కనీతో పాటు ఒక కామన్ టాయిలెట్ కూడా వచ్చింది. ఇటువైపు అయితే బాల్కనీ, ఇది ప్లస్ పాయింట్ అండి. అక్కడ నుంచి కాస్త ముందుకు వచ్చేస్తే ఇది పూజా మందిరం కింద అయితే సపరేట్గా స్పేస్ కింద వచ్చింది. ఇది సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. సెకండ్ బెడ్రూమ్ సైజు కూడా వెరీ లార్జ్ స్కేల్ ఉందండి. డబల్ సైడ్ అయితే వెంటిలేషన్ వచ్చింది. మంచి గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా అయితే వస్తుంది. మనం ఇందులో కూడా 6x6 plus ఇంకా దివాని కట్ట వేసుకునేంత స్పేస్ అయితే కనబడుతుంది. ఇది మనకి కిచెన్ వస్తుందండి. చిన్న బడ్జెట్లో వెరీ బిగ్ సైజులో కిచెన్ అని చెప్పచ్చు. ఎక్కువ పొడవు వచ్చింది. ఎల్ షేప్లో అయితే కిచెన్ బల్ల వచ్చింది. వెంటిలేషన్ చక్కగా కనిపిస్తుంది. ఎల్ షేప్లో అయితే పైన ఒక చిన్న అటక అండ్ కొన్ని షెల్ఫ్లు కనిపిస్తున్నాయి. మధ్యలో స్పేస్ కూడా మనకి సఫిషియెంట్గా ఉందండి. ఇంచుమించు 4 అడుగులు వచ్చింది. చిన్న ఫ్యామిలీ వాళ్ళకి ఎక్సలెంట్గా సూట్ అయ్యే కిచెన్ అని చెప్పచ్చు. కార్ పార్కింగ్తో, లిఫ్ట్తో తక్కువ బడ్జెట్లో 2 BHK with 2 బాత్రూమ్స్తో లక్కీ ఫ్లాట్ అని చెప్పచ్చండి. మన ఛానల్లో ఉన్న లక్కీ ఫ్లాట్లతో పోలిస్తే ఇది డబల్ లక్కీ ఫ్లాట్ అని చెప్పచ్చండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కార్ పార్కింగ్ వస్తుంది. మేము దాదాపుగా ఒక 10 ఫ్లాట్ల వరకు లక్కీ ట్యాగ్ అయితే ఇచ్చామండి. అవన్నీ కూడా వెంట వెంటనే సేల్ అయిపోయినాయి. వాటితో పోలిస్తే ఇది ఇంకా బెటర్ ఆప్షన్ అని చెప్పచ్చు. చిన్న బడ్జెట్లో లిఫ్ట్ కార్ పార్కింగ్తో రోడ్డుకి దగ్గరగా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ అందుబాటులోకి వచ్చింది. ధర విషయాలన్నీ కూడా తమ్మునేల్లోని అదేవిధంగా కిందన మోర్ అనే ఆప్షన్లు అయితే డిస్ప్లే అవుతాయండి. దయచేసి అది మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేసి అక్కడ చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరు గమనించగలరు. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.